Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా గుప్తుల యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, గుప్త పాలకులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, గుప్త పాలకులు ఏ నాణాలను ఎక్కువగా జారీ చేశారు? గుప్త పాలకులు ఏ ఏ నాణాలను ఎక్కువగా జారీ చేశారు అన్నాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే బంగారం మరియు రాగి. మరొక ప్రశ్న, రెండో చంద్రగుప్తుడి పాలనా కాలంలో, చూడండి ఫ్రెండ్స్, రెండో చంద్రగుప్తుడి పాలనా కాలంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు ఎవరు? భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఫాహియాన్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. చూడండి, మరొక ప్రశ్న ఇక్కడ చూస్తున్నాం, గుప్త రాజులు వారి రాణులను జతపరచమన్నాడు. చూడండి, ఈ వైపు గుప్త రాజులనిచ్చాడు, ఈ వైపు రాణులనిచ్చాడు. చూడండి, చంద్రగుప్త వన్ సముద్రగుప్తుడు, చంద్రగుప్త టూ కుమారగుప్త వన్. చూడండి, గుప్త రాజులు మరియు వారి రాణులను జతపరచమన్నాడు. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. మరొక ప్రశ్న, ప్రసిద్ధ వైద్యుడు ధన్వంతరి ఏ సామ్రాజ్య కాలంలో జీవించాడు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ప్రసిద్ధ వైద్యుడు ధన్వంతరి ధన్వంతరి ఏ సామ్రాజ్య కాలంలో జీవించాడు అన్నాడు. ఆన్సర్ గుప్త సామ్రాజ్యం. మరొక ప్రశ్న, గుప్తుల కాలం నాటి పరిపాలనా విభాగాలను సరైన క్రమంలో గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గుప్తుల కాలం నాటి పరిపాలనా విభాగాలను సరైన క్రమంలో గుర్తించండి అన్నాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే భుక్తి, విషయ, విధి, గ్రామ. మరొక ప్రశ్న, ఎవరి కాలంలో, చూడండి, ఎవరి పాలనా కాలంలో ఆర్యభట్ట, చూడండి, ఆర్యభట్ట సుప్రసిద్ధ పండితుడు, ఆర్యభట్ట ఎవరి కాలంలో సుప్రసిద్ధ పండితుడు అన్నాడు, ప్రసిద్ధ పండితుడు అన్నాడు. ఆన్సర్ గుప్తుల పాలనా కాలంలో. మరొక ప్రశ్న, జతపరచండి. చూడండి, ఇక్కడ ప్రశ్న చూడండి, జతపరచండి. ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి, అభ్యర్థులు గమనించాలి. చూడండి, సరైందేదో సరికాందేదో స్టేట్మెంట్లు ఇచ్చి సరైందేదో సరికాందేదో, అలాగే జతపరచండి లాంటి క్వశ్చన్స్, లేకపోతే సరిగా అమర్చండి లాంటి క్వశ్చన్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్య కాలంలో, అభ్యర్థులు గమనించండి. చూడండి, గుప్త వంశ స్థాపకుడు, గుప్త రాజ్య స్థాపకుడు, గుప్తుల్లో గొప్పవాడు, గుప్తుల చివరి రాజు ఎవరు, ఈ వైపు రాజులను ఇచ్చాడు, స్థాపకుడు ఎవడు, తర్వాత రాజ్య స్థాపకుడు, గొప్పవాడు, చివరి వారు ఎవరు అని అడిగాడు. చూద్దాం, ఇక్కడ సరైన జత చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత.
మరొక ప్రశ్న, ఫాహియాన్ చైనా యాత్రికుడు ఏ రాజు కాలంలో భారతదేశానికి వచ్చాడు? చూడండి, ఫాహియాన్ అనే చైనా యాత్రికుడు ఏ రాజు కాలంలో భారతదేశానికి వచ్చాడు? ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. మరొక ప్రశ్న, భూమిపై ఉన్న సమస్త రాజులను ఓడించినట్లు ఎరాన్ ప్రశస్తిలో పేర్కొన్న రాజు. చూడండి, భూమిపై ఉన్న సమస్త రాజులను ఓడించినట్లు ఎరాన్ ప్రశస్తిలో పేర్కొన్న రాజు ఎవరు అని అడిగాడు. చూద్దాం, ఆన్సర్ చూస్తే సముద్రగుప్తుడు. మరొక ప్రశ్న, తన కాలంలో బంగారు నాణాలపై వ్యాఘ్రానికి బదులు సింహం గుర్తు వేయించిన వారు ఎవరు? చూడండి, తన కాలంలో బంగారు నాణాలపై వ్యాఘ్రానికి బదులు సింహం గుర్తును వేయించిన రాజును తెలపండి అన్నాడు. ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. మరొక ప్రశ్న, గు కింది వారిలో గుప్త సామ్రాజ్య రాజుల్లో ఒకరెవరు అన్నాడు. ఇక్కడ చూడండి, కింది వారిలో గుప్త సామ్రాజ్య రాజుల్లో ఒకరు ఎవరు, వీరందరిలో ఎవరు అని చూస్తే ఇక్కడ ఆన్సర్ చూస్తే వీరందరూ కూడా గుప్త రాజుల్లో ఒకరే. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం, జతపరచండి అన్నాడు. మరలా చూడండి, జతపరచండి. ఈ వైపు ఇండియన్ నెపోలియన్ ఎవరు పిలుస్తారు, కవి పండిత కల్పతరువుగా ఎవరిని పిలుస్తారు, వ్యాఘ్రాహ పరాక్రమాన్ని ఎవరిని అంటారు, మహారాజాది రాజా అని ఎవరిని అంటారు. ఈ వైపు గుప్త రాజులను ఇచ్చాడు చూడండి, ఇండియన్ నెపోలియన్గా పిలిచే పిలువబడే గుప్త రాజు ఎవరు? ఇలా జతపరచండి. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. మరొక ప్రశ్న, రాజు నెమలికి మేత మేస్తున్నట్లుండే. చూడండి, రాజు నెమలికి మేత వేస్తున్నట్లుండే బంగారు నాణాలను ఏ గుప్తరాజు ముద్రించాడు? ఏ గుప్తరాజు ముద్రించాడు అని అడిగాడు. రాజు నెమలికి మేత వేస్తున్నట్లుండే బంగారు నాణాలను ముద్రించింది కుమారగుప్తుడు. మరొక ప్రశ్న, అలహాబాద్ ప్రశస్తి శాసనం ఏ రాజుకు సంబంధించింది? చూడండి, అలహాబాద్ ప్రశస్తి శాసనం ఏ రాజుకు సంబంధించింది? ఆన్సర్ సముద్రగుప్తుడు. మరొక ప్రశ్న, నలందాలోని బౌద్ధ విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పిన వారు ఎవరు? చూడండి, నలందాలోని బౌద్ధ విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పిన రాజు ఎవరు? ఆన్సర్ కుమారగుప్తుడు. మరొక ప్రశ్న, మెహరౌలీ ఇనుప స్తంభం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, మెహరౌలీ ఇనుప స్తంభం ఢిల్లీకి సమీపంలో ఏర్పాటు చేసింది ఎవరు? ఇనుప స్తంభాన్ని ఢిల్లీకి సమీపంలో ఏర్పాటు చేసింది ఎవరు? ఆన్సర్ రెండో చంద్రగుప్తుడు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, గుప్తుల కాలం నాటి అధికారులను సరిగా జతపరచండి. చూడండి, గుప్తుల కాలం నాటి అధికారులను సరిగా జతపరచండి. ఈ టిలుపతి, పుష్టపాల, దివిర, శౌలిక. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. మరొక ప్రశ్న, సముద్రగుప్తుణ్ణి ఇండియన్ నెపోలియన్గా అభివర్ణించిన చరిత్రకారుడు ఎవరు? చూడండి, ఇక్కడ ప్రశ్న, సముద్రగుప్తుణ్ణి ఇండియన్ నెపోలియన్గా ఇండియన్ నెపోలియన్గా అభివర్ణించిన చరిత్రకారుడు ఎవరు అన్నాడు. Answer V A Smith.
మరొక ప్రశ్న, జతపరచండి. చూడండి ఇక్కడ జతపరచండి. కాళిదాసు, విశాఖదత్తుడు, శూద్రకుడు, విష్ణువర్మ. ఈ వైపు రచనలను ఇచ్చాడు చూడండి. ఈ వైపు రచనలు, కాళిదాసు రచనలేంటి, విశాఖదత్తుని రచనలు, శూద్రకుడు రచనలు, విష్ణు శర్మ రచనలు జతపరచండి. సరైన జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. ఆప్షన్ టూ అనేది సరైన జత ఇక్కడ. మరొక ప్రశ్న, కవిరాజు బిరుదు పొందిన గుప్త చక్రవర్తి. చూడండి, కవిరాజు అనే బిరుదు పొందిన గుప్త చక్రవర్తి ఎవరు? ఇక్కడ గుప్త చక్రవర్తి ఆన్సర్ సముద్రగుప్తుడు. నెక్స్ట్, సముద్రగుప్తుని అలహాబాద్ శాసనాన్ని రచించింది ఎవరు? అలహాబాద్ శాసనాన్ని సముద్రగుప్తుని అలహాబాద్ శాసనాన్ని రచించింది ఎవరు? ఆన్సర్ హరిసేన. మరొక ప్రశ్న, మొదటి హునుల దాడి ఏ రాజు కాలంలో జరిగింది? చూడండి, మొదటి హునుల దాడి ఏ రాజు కాలంలో జరిగింది అన్నాడు. ఆన్సర్ మొదటి కుమారగుప్తుడు. మరొక ప్రశ్న, గుప్త శకం ఎవరి కాలంలో ఎప్పుడు ప్రారంభమైంది? చూడండి, గుప్త శకం ఎవరి కాలంలో ఎప్పుడు ప్రారంభమైంది అన్నాడు. గుప్త శకం ఆన్సర్ మొదటి చంద్రగుప్తుడు, క్రీస్తు శకం మూడు వందల పంతొమ్మిది ఇరవైలో స్టార్ట్ అయింది. నెక్స్ట్, నవరత్నాల్లో అగ్రగణ్యుడైన కాళిదాసుకు సంబంధించి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, నవరత్నాల్లో అగ్రగణ్యుడైన కాళిదాసుకు సంబంధించి ఇక్కడ ఇవ్వబడినవి ఏవి సరైనవి అన్నాడు. చూడండి, కాళిదాసు రచించిన నాటకాలు మాలవీకాగ్నిమిత్రం, అభిజ్ఞాన శాకుంతలం, విక్రమోర్వశీయం. కాళిదాసు రచించిన కావ్యాలు రఘువంశం, మేఘదూతం, కుమార సంభవం. కాళిదాసు రచించిన పద్యకావ్యం ఋతు సంహారం. వీటిలో సరైనవి ఇక్కడ సరైనవి చూస్తే చూద్దాం. చూడండి, కాళిదాసు రచించిన రచనలు ఇవన్నీ కూడా సరైనవే. మరొక ప్రశ్న, ఆర్యభట్ట తెలియజేసిన ఖగోళ అంశాలకు సంబంధించి కింది వాటిలో ఏది సరైనవి? చూడండి, ఆర్యభట్టకు సంబంధించి ఇక్కడ ఇచ్చాడు, ఖగోళ అంశాలకి సంబంధించిన ఇచ్చాడు, ఏవి సరైనవి అన్నాడు. చూద్దాం, ఇక్కడ సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. మరొక ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న భాస్కరాచార్య, పాణిని, పులవెంది, సుశుత్రుడు. ఈ వైపు సిద్ధాంత శిరోమణి, అష్టాధ్యాయిని, నలవెంబ, సుశుశ్రుత సింహ. వీటిని జతపరచమన్నాడు. సరైన జత ఆప్షన్ త్రీ అనేది సరైన జత. మరొక ప్రశ్న, న్యూటన్ కంటే ముందే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ప్రశ్న చూస్తే న్యూటన్ కంటే ముందే భూమి ఆకర్షణ శక్తి గురించి వివరించిన భారతదేశ ఖగోళ శాస్త్రజ్ఞుడు ఎవరు? ఆన్సర్ బ్రహ్మగుప్త. మరొక ప్రశ్న, పరంపరంగా కొనసాగుతున్న వైదిక సాహిత్యాన్ని ఏ పాలకుల కాలంలో రచించారు? ఆన్సర్ గుప్తుల పాలనా కాలంలో. నెక్స్ట్, భారతదేశంలో మొదటి శస్త్రచికిత్స వైద్యుడు ఎవరు? చూడండి, భారతదేశంలో మొదటి శస్త్రచికిత్స వైద్యుణ్ణి తెలపండి. ఆన్సర్ సుశ్రుతుడు. మరొక ప్రశ్న, గుప్తుల కాలం నాటి వైద్యశాస్త్ర గ్రంథాలు వాటి రచయితలను పేర్కొనండి, జతపరచండి. చూడండి, ఈ వైపు రచయితలు ఇచ్చాడు. ధన్వంతరి, పాలకశ్యపుడు, సుశ్రుతుడు, వాగ్భటుడు. ఈ వైపు వైద్యశాస్త్ర గ్రంథాలను ఇచ్చాడు. సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల పరిపాలనా కాలంలో వెలిసిన ప్రఖ్యాత నలందా విశ్వవిద్యాలయానికి అధిపతిగా పనిచేసిన అధిపతిగా పనిచేసిన ధర్మపాల ధర్మపాల ఏ నగరానికి చెందినవాడు? ఆన్సర్ కాంచీపురం. మరొక ప్రశ్న, తాను వా చూడండి తాను వీణ వాయిస్తున్నట్లుగా తాను వీణ వాయిస్తున్నట్లుగా బంగారు నాణాలను జారీ చేసిన రాజు ఎవరు? ఆన్సర్ సముద్రగుప్తుడు. కృష్ణచరితం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, కృష్ణచరితం అనే గ్రంథాన్ని రచించిన గుప్తరాజు ఎవరు? ఆన్సర్ సముద్రగుప్తుడు. అశ్వమేధ నాణాలు జారీ చేసిన గుప్తరాజు ఎవరు? చూడండి, అశ్వమేధ నాణాలు జారీ చేసిన గుప్తరాజును తెలపండి అన్నాడు. ఆన్సర్ సముద్రగుప్తుడు, కుమారగుప్తుడు. కింది వాటిలో గుప్తుల రాజధానిగా వర్ధిల్లిన నగరం చూడండి, గుప్తుల రాజధానిగా వర్ధిల్లిన నగరం ఏది ఇక్కడ? ఆన్సర్ పాటలీపుత్రం మరియు ఉజ్జయిని. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ చూడండి జతపరచండి అన్నాడు. ఇక్కడ జతపరచండి. గుప్త శక ప్రారంభకులు ఎవరు? గుప్తుల్లో అగ్రగణ్యుడు ఎవరు? నలంద విశ్వవిద్యాలయ స్థాపకుడు ఎవరు? నవరత్నాలు అనే కవులు ఎవరు? గుప్త వంశ చివరి పాలకుడు ఎవరు అన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ హిస్టరీలో భారతదేశ చరిత్రలో గుప్తుల యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.